మన జీవితంలో వచ్చే సమస్యలను దాటుకుని కాస్త ప్రశాంతంగా ఉండటానికి ఓ మంచి దారి ఉంది. అసలా దారేంటి, దాని వెనకున్న రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం.
సరే, ముందుగా ఒక విషయం చూద్దాం. ఈ రోజుల్లో మనందరి పరిస్థితి ఎలా ఉందంటే ఏదో ఒక తెలియని పరుగు పందెంలో ఉన్నట్టుంది కదూ? దాన్నే మనం ఆధునిక జీవితం అనే వెర్రి పరుగు అంటున్నాం.
ఇక్కడ ఈ మాటలు చూడండి, ఎంత నిజమో కదా. మనమందరం కళ్లకు గంతలు కట్టుకుని ఎటో పరిగెడుతున్నాం. అసలెక్కడికి వెళ్తున్నాం, మన గమ్యమేంటి, ఏదీ తెలీదు. అదే ఇక్కడ చెప్తున్నారు.
ఈ ఆధునికీకరణ అనే గుడ్డి పరుగు వల్ల ఏమవుతోందంటే మన జీవితాలు ఇంకా ఇంకా సంక్లిష్టంగా తయారవుతున్నాయి. ఎప్పుడూ ఏదో ఒక పోటీ, దానివల్ల మనకోసం మనం సమయం కేటాయించుకోవడమే మర్చిపోతున్నాము. అంతా గందరగోళం.
సరే, మరి దీనికి పరిష్కారం లేదా అంటే ఉంది. దానికోసం మనమేవో పెద్ద పెద్ద పనులు చేయక్కర్లేదు. కేవలం మన ప్రవర్తనలో ఓ చిన్న మార్పు తీసుకురావాలి. అదేంటో చూద్దాం. మొదటిది ప్రతిచర్య, అంటే Reaction. ఏదైనా జరగగానే పెద్దగా ఆలోచించకుండా వెంటనే మనం చేసే పనన్నమాట. ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
ఇక రెండోది ప్రతిస్పందన, అంటే Response. ఇది అలా కాదు. కాస్త సమయం తీసుకుని బాగా ఆలోచించి తెలివిగా స్పందించడం. దీనికి దానికి చాలా తేడా ఉంది.
ఇప్పుడు ఈ రెండింటి మధ్య ఉన్న తేడా ఏంటో ఇంకాస్త స్పష్టంగా చూద్దాం. చూడండి, ప్రతిచర్య అనేది ఆటోమేటిక్, మన సబ్కాన్షియస్ మైండ్ నుంచి వచ్చేస్తుంది, ఆలోచన ఉండదు. అందుకే సమస్యలు ఇంకా పెద్దవవుతాయి. కానీ ప్రతిస్పందన అలా కాదు. అది మన కాన్షియస్ మైండ్ నుంచి వస్తుంది. మనం కావాలని ఆలోచించి చేస్తాం. అందుకే ఇది సమస్యల్ని పరిష్కరిస్తుంది.
అసలు మనం కొన్నిసార్లు ఎందుకు రియాక్ట్ అవుతాం, కొన్నిసార్లు ఎందుకు రెస్పాండ్ అవుతాం? మనస్సులో ఏం జరుగుతుంది ఆ సమయంలో? ఆ సైకాలజీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇదంతా మన మైండ్లోని ఏ భాగం కంట్రోల్లో ఉందనే దానిపై ఆధారపడి ఉంటుంది. మన సబ్కాన్షియస్ మైండ్ అంటే ఉపచేతన మనసు, అది కంట్రోల్ తీసుకుంటే రియాక్షన్స్ వస్తాయి. అదే కాన్షియస్ మైండ్ అంటే చేతన మనసు, అది కంట్రోల్ తీసుకుంటే రెస్పాన్సెస్ వస్తాయి. సింపుల్.
అయితే ఈ ఆటోమేటిక్ రియాక్షన్స్ ఎలా అలవడతాయంటే, చూడండి, మనం ఏదైనా పనిని పదే పదే చేస్తూ ఉంటాం. అది మెల్లగా మన స్వభావంలో ఒక భాగమైపోతుంది. అలా అది మన సబ్కాన్షియస్ మైండ్లో బలంగా నాటుకుపోతుంది. ఇక అప్పట్నుంచి మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా ఆ రియాక్షన్ బయటకొచ్చేస్తుంది. ఈ రియాక్షన్స్ వల్ల వచ్చే ఫలితాలేంటంటే భయం, ఆందోళన, చిరాకు, ఎదుటివాళ్లను నిందించడం, ఇలాంటివి. మన ఫోకస్ అంతా నెగటివ్ విషయాల మీదే ఉంటుంది, సమస్య మీదే ఉంటుంది, కాని దాన్ని ఎలా పరిష్కరించాలన్న ఆలోచన రాదు.
సరే, ఈ రియాక్షన్కి రెస్పాన్స్కి మధ్య ఉన్న తేడాను ఇంకా బాగా అర్థం చేసుకోవటానికి ఒక చిన్న కాని చాలా మంచి కథ ఉంది. ఆ బురద నీటి కథ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఒకసారి గౌతమ బుద్ధుడు తన శిష్యులతో కలిసి ప్రయాణం చేస్తున్నారట. అప్పుడాయనకు బాగా దాహం వేసి దగ్గర్లో ఉన్న ఒక సరస్సు నుంచి కొంచెం నీళ్లు తీసుకురమ్మని ఒక శిష్యుణ్ణి అడిగారు.
ఆ శిష్యుడు సరస్సు దగ్గరికి వెళ్ళాడు. కాని సరిగ్గా అదే సమయానికి ఒక ఎడ్లబండి ఆ సరస్సు గుండా వెళ్ళింది. దాంతో ఏమైందంటే అడుగున ఉన్న బురదంతా పైకి లేచి నీళ్లన్నీ మురికిగా అయిపోయాయి. దాంతో ఆ శిష్యుడు వెంటనే వెనక్కి వచ్చేసి బుద్ధుడితో ఇలా అన్నాడు, స్వామీ, ఆ సరస్సులో నీళ్లు చాలా మురికిగా ఉన్నాయి, అవి తాగడానికి అస్సలు పనికిరావు అని చెప్పేశాడు.
ఇది మొదటి శిష్యుడి కథ. కాని కాసేపటి తర్వాత బుద్ధుడు ఇంకో శిష్యుణ్ణి పంపారు. ఆ రెండో శిష్యుడు మాత్రం వెంటనే వెనక్కి రాలేదు. అతను ఆ సరస్సు దగ్గరే ఓపికగా ఎదురుచూస్తూ ఉన్నాడు.
కొంత సమయం గడిచాక అతను మంచి నీళ్లతో తిరిగివచ్చాడు. అప్పుడు బుద్ధుడడిగితే, నేనేమి చేయలేదు స్వామీ, కేవలం కాసేపు ఆగాను. ఆ బురదంతా దానంతట అదే కిందకి వెళ్ళిపోయింది, నీళ్లు తేటగా మారాయి అని చెప్పాడు.
చూసారా, ఇక్కడ మొదటి శిష్యుడు సమస్యను చూసి వెంటనే రియాక్ట్ అయ్యాడు. కాని రెండో శిష్యుడు సమస్యను పరిష్కరించడానికి రెస్పాండ్ అయ్యాడు. అదే తేడా.
సరే, ఈ కథ చాలా బావుంది. కాని దీని నుంచి మన జీవితానికి మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటి? దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు? ఆ కథలోని నీతి ఇదే. మనకు మంచినీళ్లు కావాలంటే బురద కిందకి సెటిలయ్యే వరకు ఆగాలి, కరెక్టే కదా? అలాగే మన జీవితంలో సమస్యలకు పరిష్కారాలు దొరకాలన్నా మనసులో ఉన్న ఆ కంగారు, ఆందోళన, ఆ కల్లోలం తగ్గే వరకు మనం ఆగాలి.
మరి ఈ ప్రతిస్పందించే గుణాన్ని ఎలా పెంచుకోవాలి? కొన్ని సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. మొదటిది, ఏదైనా చేసే ముందు ఒక్క క్షణం ఆగండి, పాజ్. రెండోది, అసలు సమస్య ఏంటి, అది ఎందుకు వచ్చిందో అర్థం చేసుకోండి. మూడోది, వెంటనే రియాక్ట్ అయ్యే అలవాటును మెల్లగా వదిలేయండి. ఇక చివరిగా మీ ఫోకస్ అంతా సమస్య మీద కాకుండా దానికి దొరికే పరిష్కారాల మీద పెట్టండి.
చివరిగా ఒక ప్రశ్న. మన జీవితంలో నీళ్లు బురదగా మారినప్పుడు, అంటే సమస్యలు వచ్చినప్పుడు మనం ఎలా ప్రవర్తించాలని ఎంచుకుంటాం? రియాక్ట్ అవుతామా, లేక ఆలోచించి రెస్పాండ్ అవుతామా? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.